Hi, hello, I'm Lakshmi from Hukumpeta North. మా ఊరికి తాగే వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో నేను ఇవాళ మీకు చూపిస్తాను. చూసారా వాటర్ ఎలా పోతుందో? ఇది ఆగదా?
ఆగుతుంది.
మరి ఎందుకు ఆన్ చేస్తున్నారు? నేను కావాలని ఏం ఆన్ చేయలేదు. అయితే మా వాటర్ మా ఊరికి, ఈ ఊరు అంటే ఇక్కడ నుంచి ఇంకో రెండు కాకుండా మూడు గ్రామాలకి ఇక్కడ వాటరే వెళ్తుంది. ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో నేను మీకు ఇవాళ చూపిస్తాను. మా ఊర్లో మేము తాగే వాటర్ మీకు చూపిస్తాను. చూసారా, ఇక్కడ ఒక డోర్ కూడా ఉంది. ఇది మేము చేసుకున్నాడు. ఈ డోర్ అయితే ఫస్ట్ ఓపెన్ చేసేసుకోవడమే. అంతే. చూసారా, వెళ్ళే దారెంబడంతా రాగులు సామాన్లు ఉన్నాయి. ఇదిగో వెళ్ళే దారంతా అక్కడ ఊరు కనిపిస్తుంది. అదే మా ఇంకో ఊరు. ప్రజెంట్ అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఊరికి వచ్చున్నాను. ఇదిగో వెళ్ళే దారెంబడ సొల్లు గట్ర ఉన్నాయి, పొలాలు. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా యాక్చువల్లీ మీకు. చూసారు కదా, చుట్టూ పొలాలు ఉన్నాయి. ఇదంతా ఆ సందులో మా ఊరుంది. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు అనమాట. ఇది చుట్టూ అసలు ఇక్కడ అంటే బజారు కానీ అలాంటి దానంతటికి సిటీ లాంటి ఒక అట్మాస్ఫియర్కి చాలా దూరంగా ఉంటుంది. ఆ పైన చూసారా, వే కనిపిస్తుంది. అటు ఇంకో ఊరుందనమాట పైన వెళ్తే. ఇలా ఇదంతా తోటలు. మాకు ఈ పైన ఇటు అక్కడ ఒక మేకపిల్ల కనిపిస్తుంది. ఆ పైనే ఒక వాటర్ ఉంటుంది. ఇదంతా మా తోటలు అనమాట. అడవి, ఈ అడవి మొత్తం మేము సాగు చేస్తాం. జెస్సీ, ఎవరి కోసం వచ్చావు జెస్సీ? జెస్సీ, ఎవరి కోసం వచ్చావు జెస్సీ? చెప్పు, ఎవరి కోసం వచ్చావు?
నీకోసం.
ఎవరి కోసం వచ్చావు చెప్పు మరి. అత్త కోసం వచ్చావా? అత్త కోసం వచ్చావా? నా కోసం వచ్చావా? ఆ? నా కోసం వచ్చావా? ఆ? నేను నీదా? నా కోసం వచ్చింది మా జెస్సీ, నా కోడలు. కోడలు అవుతుంది నా కోడలు. అది కూడా తీద్దామా? తీద్దాంలే, తీద్దాం. చెప్పు జెస్సీ, హాయ్. టాటా కాదే, హాయ్ చెప్పాలి. టాటాలానే ఉంటుంది కానీ హాయ్ అనాలి. దానికి బాయ్ అంటాం, దీనికి హాయ్ అంటాం.
అది గుమ్మడికాయ తొక్కకు, అదే గొర్రె అక్కడే పడేసి తినేతాను.
గుమ్మడికాయ తొక్కొద్దు, గొర్రెలు తినేస్తుంది.
గుమ్మడికాయ.
ఏం మరి గుమ్మడికాయ నాకు కనబడదా? ఎక్కడున్నది జెస్సీ?
ఆటున్నది.
ఏటున్నది?
Ato. Ato.
అదిగో అక్కడికి ఆ మేకలు కనిపిస్తున్నాయా నీకు? మేకలు కనిపిస్తున్నాయా?
కూర్చున్నాయి.
ఆ మేకలు తినేస్తున్నాయి.
అదే కనిపిస్తున్నారు.
కనిపిస్తానా అది? ఫైనల్గా మనం చేరుకోవాల్సిన చోటుకైతే చేరిపోయాం. మా మూడు గ్రామాలకి, మూడే కాదు, ఇంతకు ముందు పైన విలేజెస్ ఉన్నాయి పైన, సుబ్బపాడు, తర్వాత గుమ్మిడిగండ, గంగవరం, అలాంటి విలేజ్లు అంతా ఈ వాటర్ తాగుతారు. ఆ పైన ఊర్లు తాగే వాటరే మాకు వస్తుంది. మాకు వచ్చిన వాటర్ ఏంటంటే ఈ గ్రామానికే కాకుండా ఇంకొక మూడు గ్రామాలకి ఈ వాటరే వెళ్తుంది అనమాట మా ఊర్లకి. ఈ ప్రజెంట్ ఈ ఊర్లో ఉన్నాం. ఇదిగో ఇదే వాటర్ ట్యాంక్. వాటర్ అంతా ఎలా వేస్ట్ అయిపోతుందో చూడండి. దేవుడా, చూసారా వాటర్ అంతా ఎలా పోతుందో? అదంతా మంచి వాటరే, తాగే నీళ్ళే అదంతా మంచిదే, మంచి వాటరే అలా పోతుంది. ఎంత వాటర్ కింద పోయినా అంతే మాకు వాటర్ వస్తూ ఉంటది. కానీ ఇక్కడ నుంచి గొట్టాలు డైరెక్ట్ గా వేయలేదు. ఇప్పుడు ఈ కుండ నుంచి వెళ్ళే వాటర్ వేరే గొట్టాలకి వెళ్తుందా?
లేదు లేదు.
మరి ఇక్కడ ఎంత వాటర్ వేస్ట్ అయినా సరే మా ఊరికి అంతే ఎక్కువ వాటర్ వస్తుంది. వాటర్ ప్రాబ్లం అయితే ఎలాంటి ప్రాబ్లంలు గట్రా మాకు లేవు వాటర్ విషయానికి వస్తే. బాగా Healthy water.
అక్కడ ఇంటికి పోదామా? అక్కడ ఇంటికి పోదామా?
ఎండ్రికాయలా? అయ్యి బాబాయ్, నాకు చాలా భయం రా బాబు. కాయలు పడితే ఇంకా అంతే సంగతులు. మా అమ్మ నాకు ఈపు మీద వాత పెడుతుంది తొందరగా వెళ్ళిపోదాం.
అలాగే ఇంటికి పోదాం.
పిల్ల గలగలా గలగలా మాట్లాడేస్తుంది, అసలు ఆగట్లేదు మమ్మీ. చూసారు కదా మా వాటర్ ట్యాంక్ అంటే దీని మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. Done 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 <laughs> done done.